అది కూడా నీళ్ళు తగ్గి పోతుంది పుట్టింది కానీ వర్షం పడితే కూడా అనుకుంది ఇంత. ఇది ఇది బాబు
ఇదంతా రావాలి.
ఇది కూడా వస్తుంటే వర్క్ జరుగుతుండే వర్క్ ఆగిన తర్వాత మళ్ళీ చేద్దాం.
అదే మరి ఇది డబుల్ పని కదా మరి. ముందే పెంచుకుంటున్నాం అయిపోతున్నాం మరి. ఈ పైప్ లైన్
అదే అప్పటి వరకు నీళ్ళు పోవాలి.
ఇప్పుడు ట్రెంచ్ కట్ చేయాలంటే ఆ పైప్ అడ్డ వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీ రోడ్లో చాలా సార్లు ఎండాకాలంలో చాలా ప్రాబ్లం ఉంది. ఎన్నోసార్లు పోయింది పైప్ లైన్. ఒకసారి మార్జిన్ తీసుకొని పైప్ లైన్ అవతల అవతల సైడ్ వేయాలి మీరు. అవతల సైడ్ వేస్తే కొంచెం
అంటే ఇంకా మళ్ళా
ఉంటుంది.
జర ఇటు పోవాలంటే ఏదో ఒకటి చేయాలి, లేదంటే మళ్ళీ ఎట్లా? మధ్య నుండి ఒక దారి అయితే ఒకటి పోయేటందుకైతే ఉండదు.
కొంచెం
ఇది డా ఇది డా ఇది డాంబర్ అయినా మళ్ళీ సేమ్ ఇలా ట్రెంచ్ తీసుకోవాలి.
ఏది ఏది ఉండని ఆ ఏరియా అయినా పర్వాలేదు, అట్లా పోయేటట్లు అక్కడనే పెట్టేయి.
హలో నమస్తే. ఈ కొత్తగా ఫార్మేషన్ రోడ్ ఉంది కదా, సిర్గాపూర్ రోడ్డు, అది కొంచెం బాగా కట్ అయిపోయింది మొత్తం, రాకపోకలు బంద్ అయిపోయినాయి. ఇక్కడ చల్లగిద్ద తాండా రాక ఇంకా వర్షం తగ్గినా కొంచెం తొందరగా చూసుకుంటారు. ఇది ఎక్కువ ట్రాఫిక్.
మట్టి వేసి పోతా, అది డాంబరీ వేసి పోతాం. పోయినా.
అవునా, సీఎం గారు వస్తుందా? సరే, మన దగ్గర అంత ఎక్కువ డ్యామేజ్ లేవు కానీ ఈ రోడ్డు డ్యామేజ్ ఉన్నది బాగా. ఇది ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఇది, కాబట్టి కొంచెం ఆ సూపర్వైజర్ కూడా ఉన్నాడు, కాంట్రాక్టర్ కూడా చెప్పినాము చేపియమని. నేను కూడా పోయినా చేపించాలి. ఇది రమ్మన్నా
ఇట్లా రామ్మా.
ఉండండి, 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 ఉండండి.
ఓ తల్లి,
ఉండండి ఉండండి.
సార్కు మాట్లాడు, ఎమ్మెల్యే గారు వచ్చింది, ఒకసారి మాట్లాడు.
పిల్లలు ఉంటారు? ఎంతమంది ఉంటారు ఇంట్లో ఆడ?
నాకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు సార్. పెళ్ళిళ్ళు అయినాయి,
ఇక్కడ ముంగట
పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలే ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు అయి చేసిన ఒక కొడుకు, పదేళ్ళ మన్మడు ఉన్నాడు.
ఓకే ఓకే.
ఇక పాత పోలీస్ స్టేషన్ కాడ ఇల్లు మాది. అయితే ఇద్దరు గూలగొట్టుకున్నారు. మాది తెరబడ్డదని ఇల్లు తీసేసిన. తర్వాత సెక్రటరీకు పేరు రాపిచ్చిన, ఆధార్ కార్డు పెట్టి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సాయప,
సాయబ్బ. ఆహా, రేషన్ కార్డు వాళ్ళ పేరు మీద?
కోడలి పేరు పెట్టిన.
నీ పేరు మీదనా?
నా పేరు మీద అందరి కలిపి ఉన్నాయి సార్. ఒకటి
అదే కలిపి కానీ పేరు రేషన్ కార్డు మీద అందరు
కోడలు కోడల పేరు మీద,
కోడలి పేరు ఇద్దరు పెట్టినాం. ఇద్దరు పెడితే ఆ కోడలి పేరు వస్తుంది అని చెప్పింది.
కోడల పేరు మీద వస్తుంది.
కోడల పేరేం పేరు?
కల్పన, గొల్ల కల్పన.
సరే, కల్పన పేరు మీద మనం శాంక్షన్ చేస్తాం, చెక్ చేసుకుని చెప్తాం, ఏం కూడా చెప్తా.
పెట్టినాం సార్ అది. అయితే ఆడ నలుగురు నలుగురు ఇద్దరికి వచ్చింది సార్. వీళ్ళిద్దరు కూడా వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు ఉన్నారన్నమాట. వీళ్ళు కూడా తప్పని పరిస్థితులు అవతలకి వచ్చింది. మాకు యాక్చువల్ వాళ్ళు అడగలేదు అది.
అది కిరాయిలు అంటే ఉంది కదా ఆమె ఎట్టయినా ఆమె ఉండేది
కిరాయిగా సార్. ఇప్పుడు ఇప్పుడున్న కిరాయి కిరాయి
ఇప్పుడు ఆమె ఉండే కదా ఆమె పాత ఇల్లు.
కిరాయి.
కిరాయిదే అది.
మరి అదే అంటున్నాను నేను, అదే ఇక ఉట్టిగా.
కిరాయి అంటే ఉట్టిగా సార్ వాళ్ళు. అయితే ఇల్లు పరిస్థితి ఎట్లా అంటే ఘోరంగా ఉన్నది అది. వర్షం పడితే కూలిపోయి పోవడం తప్ప ఫస్ట్ పాయింట్. మరి మంచి చూసుకొని ఉండాలి కదా, మనం చూసుకోలేదు. నడుస్తే కొన్ని రోజులు అనుకున్నాం, నీళ్ళు మొత్తం నిండిపోయింది.
ఇది ఎవరిది ఇల్లు మరి ఇది?
ఇది వేరే వాళ్ళు పదిహేను వందలు కిరాయి.
నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ నాదొక విన్నపం. ఎందుకంటే ఈ భారీ వర్షాలు గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చెరువులు, కుంటలు అన్నీ నిండి పొంగి పొరులుతూ ఉన్నాయి. రోడ్లపై నుండి నీరు ప్రవహిస్తూ ఉంది. ఎన్నో చోట్ల అక్కడ కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువ ఉండి కార్లు అన్నీ కూడా ప్రవాహంలో కొట్టుకుపోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇక్కడ కూడా ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఎక్కడైనా రోడ్డు పైన నీళ్లు పొంగి పొరులుతూ ఉంటే పోతుంటే కూడా మీరు ప్రవాహం తగ్గిన తర్వాతనే పోవాలి. ప్రవాహం నుంచి పోవడానికి ఎవరు కూడా ప్రయత్నించొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను. అక్కడక్కడ ఏమన్నా ఉంటే చెరువులు కూడా కొట్టుకొని పోయి రోడ్ల మీదకి వచ్చి రోడ్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, తర్వాత మన ప్రభుత్వానికి అందరికీ విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా అయితే రెస్క్యూ టీంను పంపించడం జరిగింది. మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా నిన్న రాత్రే రెస్క్యూ టీము పడవలతోని, వెహికల్స్తోని రెస్క్యూ టీము రావడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా ఎక్కడన్నా ఏమైనా ఇబ్బంది అయి ఉండి వరదలలో చిక్కుకున్న ఇతరత్ర ఏదైనా ప్రమాదాలు ఏమైనా జరిగితే ఏ అవసరాలు ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, లేదంటే మన ఫైర్ ఆఫీసర్ గారికి ఫోన్ చేయండి. ఆ నంబర్లు కూడా మీకు అందుబాటులో ఉంచడం జరిగింది వాట్సాప్ గ్రూప్లలో. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఇంటి వద్దనే ఉండడానికి ప్రయత్నించగలరని చెప్పేసి కోరుకుంటున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.